Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువగా వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పదకొండో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు చూద్దాం ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్ మార్కెట్ కూడా ఈరోజు కొద్దిగా ఫాస్ట్గానే పోతుంది, ఎక్కడ స్లో అనేది లేదు. అలాగే గుర్రంకొండ మార్కెట్ కూడా ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, రెండు వందలు, మూడు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు మొలకల చెరువు మార్కెట్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీస్ పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర అయితే పడింది. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందల యాభై టాప్ ధర మొలకల చెరువు మార్కెట్. ఇప్పుడు గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక గుర్రంకొండ మార్కెట్ కూడా ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే త్రీ మార్కెట్ నిన్నటి మీద పెరిగింది వంద రూపాయలు అయితే కనుక. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, మూడు వందల వరకు అయితే పోతుంది త్రీ గ్రేడ్ కాయలు గుర్రంకొండ మార్కెట్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే, ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు. ఈరోజు గుర్రంకొండ టమాటా టాప్ ధర ఏడు వందల యాభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు నిన్నటి మీద వంద రూపాయలు అయితే పెరిగాయి. మార్కెట్ కూడా ఫాస్ట్గానే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.